ఈరోజు చికెన్ పకోడీ చేసుకుందామా? ఆ సర్లే కానీ నువ్వేందా గ్యాస్ బండకి కూర్చున్నావు, నీ వెయిట్ కాదు ఉంటుందా ఇరుగుతుందా అనుకుంటున్నారా? నేను మరీ అంత లావేం లేనులేండి గ్యాస్ బండ ఇరిగిపోయేంత. నిన్న చికెన్ తెచ్చినప్పుడు దాంట్లో ఆల్రెడీ సగం తీసి కర్రీ వండినా, ఇంకా కొంచెం ఉంటే పక్కకు తీసిన అనమాట, పకోడీ అలా చేసి పెడదామని. నాకు ఇంట్లోకి ఎప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ తెచ్చినా దాంట్లో కొంచెం దాచి మళ్ళీ మా ఆయనకి ఏదన్నా దాంతో స్పెషల్గా ఐటమ్ చేసి పెట్టడం అలవాటు. నేనైతే ఈ పకోడీ కోసం చికెన్ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం మిరియాల పౌడర్, రెండు స్పూన్లంతా కార్న్ఫ్లోర్ ఉంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, ఇవన్నీ మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో నూనె పోసుకొని పకోడీలాగా వేసేసుకోవడమే. ఎంత బాగుంటుందో టేస్ట్. దీన్ని చికెన్ పకోడీ అనాలా లేకపోతే చికెన్ బొక్కల పకోడీ అనాలా నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను పక్కన పెట్టింది మొత్తం బొక్కలే ఉన్నాయి. నాకు వంట చేస్తున్నప్పుడు ఎప్పుడైనా లెగ్స్ పెయిన్ వస్తాయి కదా, ఇట్లా మంచి గ్యాస్ బండ మీద కూర్చొని కొంచెం తింటూ అట్లా వంట చేస్తూ టైం పాస్ చేస్తా మంచిగా. చలికాలం కదా, కొంచెం వెచ్చగా ఉంటుందని పొయ్యికి దగ్గర కూర్చుంటా అనమాట. కొంపదీసి పొయ్యిలో కూర్చున్నాం అనుకునేరు. లాస్ట్లో పకోడీతో పాటు కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేయించిన టేస్ట్ ఇంకా బాగుంటుంది అని చెప్పి మా ఆయనకైతే సూపర్గా నచ్చింది. సర్ప్రైజ్ అయ్యిండు, ఎక్కడదే ఈ చికెన్ అని అంటుండు. దాచిపెట్టిస్తే ఆ తృప్తే వేరు.